ఈ రోజు మా సార్ వాళ్ళు కట్టిస్తున్న కొత్త ఇంటి దగ్గరికి సామాన్లు అన్ని వేసుకొని కార్లు అయితే వెళ్తున్నాం. మేము వెళ్ళవలసిన ఏరియా వచ్చేసి ముత్ర. వద్దన్న మా అన్న వచ్చేసి 120 స్పీడ్ అయితే తొక్కుకుంటూ అయితే వెళ్తున్నాం.
తొక్కుకుంటూ
మన ఇండియాలో వచ్చేసి కొండలు కనపడతాయి దావలో, కానీ ఇక్కడ ఇసుకే కుమ్ముడాలు అయితే కనపడతాయి. ఈ సామాన్లు వేసుకొని పోనీకి ఒక లారీ మాట్లాడితే మొత్తం ఒకటేసారి పోతాయి.
ఇన్ని
కానీ డైలీ 2-3 ట్రిప్పులు అయితే మేమే తిరుగుతున్నాం. మేము వెళ్ళవలసిన ఏరియా వచ్చేసి ముత్తుల అన్నమాట. రీసెంట్ గా కొత్తగా అయితే పడింది. మా సార్ వాళ్ళు కట్టిస్తున్న ఇల్లు వచ్చేసి ఇదే.
హౌస్
వర్క్ మొత్తం అయితే అయిపోయింది. ఇంకా రేపో మాపో మా సార్ వాళ్ళు వచ్చేసి ఇంట్లో అయితే చేరుతారు. అందుకే ప్రతిరోజు సామాన్లు కొన్ని కొన్ని కార్లు తీసుకొచ్చి పెడుతున్నాం. వచ్చేటప్పుడు దీని బిగాలు తీసుకొని రావడం అయితే మర్చిపోయా. మా సార్ చెప్తే వస్తున్నాడు. ఇక్కడ కనపడే అన్ని వచ్చేసి ఇల్లులు కొత్తవి, ఇంకా ఓపెన్ కూడా అయితే అయ్యాయి. మా సార్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే వచ్చాడు. ఇంకా సామాన్లు కిచెన్ లో అయితే దించేయమన్నాడు. మొత్తం వచ్చేసి కిచెన్ లో అయితే దించేసాం. ఇంకా ఇక్కడ వచ్చేసి హాల్లో కొత్తవి సోఫా సీట్లు అయితే తీసుకొచ్చారు.
ఇది వచ్చేసి
ఇక్కడ కొన్ని, ఇక్కడైతే కొన్ని అయితే పెట్టారు. ఇక్కడ నుంచి దీని ముందర పెద్దది టీవీ అయితే బిగించారు.
ఒకటి
టీవీ మాత్రం భలే అంటే భలేగా అయితే ఉంది.
ఈ టీవీ
అందాజుగా ఎన్ని ఇంచులు ఉంటాయో తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా మొత్తం అయితే సామాన్లు అయితే దించేసి ఇంకా మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాం. చూసారు.
చూశారు కదా, వీడియోకి like చేసి షేర్ చేసి subscribe చేసుకొని మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.